2 లక్షల ఉద్యోగాలు పూర్తిగా నేను భర్తీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం నిద్రపోవట్లేదు. దోషినోడు దోసుకపోతే దొరికినోడిని దండిద్దాం అన్నటువంటి ఆలోచనతో నడుస్తున్నట్టు కనబడుతుంది. చాలా క్లియర్ గా మాట్లాడుతారు వీళ్ళు. ఎంత క్లియర్ గా అంటే 10 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ కోసం ఉద్యోగాల కోసం నిరాహార దీక్ష చేయని వాళ్ళు 2 సంవత్సరాలు తిరగక ముందే అనేక సార్లు తెలంగాణ రాష్ట్రంలో నిరాహార దీక్షల పేరు మీద యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, లేదంటే ఇలాంటి ఇన్స్టిట్యూట్లు నడుపుతున్నటువంటి ప్రొఫెసర్లు కావచ్చు, నటుగా అశోక్ సార్ లాంటి వాళ్ళు కావచ్చు. ఇలా 8 నుంచి 9 రోజులు అవుతుందని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆయన ఆరోగ్యం కేర్ తీసుకున్నది. ఆయన ఇంట్లో ఉంటే ప్రమాదం అని చెప్పి ఇంట్లో ఫ్లూయిడ్ పెట్టడానికి ప్రయత్నం చేసింది. ఆడికెళ్ళి హాస్పిటల్కి షిఫ్ట్ చేసింది. ఆయన మొండికేసుకొని కూర్చున్నాడు, నేను తిననే తినను, నన్ను అరెస్ట్ చేస్తే నేను పోలీస్ స్టేషన్లో అయినా నేను నిరాహార దీక్ష చేస్తా, అది చేస్తా, ఇది చేస్తాను. నాకు తెలిసి ఈ దేశంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎదురు దాడులు కానీ మాటల యుద్ధాలు కానీ ఎందుకు జరుగుతున్నాయంటే గత ప్రభుత్వము పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విచ్చలవిడిగా దోపిడీ చేసి కావాల్సినంత డబ్బు వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఎవరినైనా కలగలరు, కనసైగలలో వాళ్ళను నిరాహార దీక్షలు చేపియగలరు, దాడులు చేపియగలరు. ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వడం పక్కా, కానీ అది మీ ఖాతాలో అంటే ప్రభుత్వం 100% ఇంతకు ముందు 46,000 ఉద్యోగాలు త్వరలో అని ప్రకటించింది. అంటే నేను నిరాహార దీక్ష చేస్తే ప్రభుత్వం ఉద్యోగాలు ప్రకటించిందని చెప్పుకోవడానికి చేస్తున్నారు అశోక్ గారు. రావాల్సిన గుర్తింపు వచ్చింది కాబట్టి ఇంకా దాన్ని ఓవర్ అనుకొని మీరు పరిశాన్ కావద్దు. డాక్టర్లు చెప్పినటువంటి సజెషన్ విని మీరు విరమించి ఇంకా చాలా పనులు చేయాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఇందులో చూస్తే అంటే అశోక్ సార్ గా ప్రాచుర్యం పొందినటువంటి ఒక ఇన్స్టిట్యూట్ నడుపుతున్నటువంటి మా మిత్రుడే, డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఆయన కూడా ఒక మెంబరే. ఇన్స్టిట్యూట్లో అంటే మంచి పేరే ఉంది ఆయన. అయితే ప్రభుత్వం మీద మొత్తం మీద విరుచుకు అంటే ఒక సంవత్సర కాలం నుంచి అంటే మాక్సిమం ప్రభుత్వం ఏర్పడ్డ తెల్లారి నుంచి ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్న వ్యక్తుల్లో మా మిత్రుడు అశోక్ గారు కూడా అగ్రగణ్యుడు. ఇక ఇందులో కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళ మాటలు చూపిస్తా మీరు, ఇక అంతు లేదు అంటే అయిపోయింది ఆల్మోస్ట్. ఈ రాష్ట్రానికి దిక్కు దివానా ఏం లేదు, మనం ఏమైనా ఎన్ని మాట్లాడినా ఎవడేం చేయలేడు అన్నటువంటి ఆలోచనకు వచ్చేసి. అయితే ఇక్కడ వీళ్ళ పంట పండడానికి వీళ్ళు అంటే ప్రాచుర్యంలో రావడానికి కారణం ఏంటి అంటే వీళ్ళు ఏమంటారు, అశోక్ గారు అందరూ కూడా మ్యాక్సిమము 60,000 ఉద్యోగాలను నేను ఇచ్చాను ఈ రాష్ట్రం వచ్చినాక, నియామక పత్రాలు ఇచ్చాను, నా సాధ్యమంత వరకు ఇచ్చాను, ఇంకా ఇవ్వాలి. 2 లక్షల ఉద్యోగాలు పూర్తిగా నేను భర్తీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. లేట్ అయింది, హామీ ఇచ్చింది, లేట్ అయింది. ప్రభుత్వంలో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం నిద్రపోవట్లేదు, హామీలు ఇచ్చింది, లేట్ అయింది, నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, అందరు డౌట్ లేదు. కాకపోతే అశోక్ గారు ఏం చేసిరంటే అల్టిమేటం జారీ చేసిన ప్రభుత్వానికి. ఏమని, నేనేమంటా అంటే దోషినోడు దొరికిందంత దోసిపోతే దోషినోడు దోసుకపోతే దొరికినోన్ని దండిద్దాం అన్నటువంటి ఆలోచనతో నడుస్తున్నట్టు కనబడుతుంది. వెరీ క్లియర్గా, చాలా క్లియర్గా మాట్లాడుతారు వీళ్ళు. ఎంత క్లియర్గా అంటే 10 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ కోసం ఉద్యోగాల కోసం నిరాహార దీక్ష చేయని వాళ్ళు 2 సంవత్సరాలు తిరగకముందే అనేక సార్లు తెలంగాణ రాష్ట్రంలో నిరాహార దీక్షల పేరు మీద యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, లేదంటే ఇలాంటి ఇన్స్టిట్యూట్లు నడుపుతున్నటువంటి ప్రొఫెసర్లు కావచ్చు, లేదంటే ఆయన చెప్పినట్టుగా అశోక్ సార్ లాంటి వాళ్ళు కావచ్చు. ఇలా 8 నుంచి 9 రోజులు అవుతుందని వాళ్ళే చెప్తా ఉన్నారు. మినిస్టర్లు వచ్చి కలిసిపోతూ ఉన్నారు. ఒక ఆనవాయితీగా వచ్చి పోయిన ఖచ్చితంగా ప్రభుత్వం ఆయన ఆరోగ్యం కేర్ తీసుకున్నది. ఆయన ఇంట్లో ఉంటే ప్రమాదం అని చెప్పి ఇంట్లో ఫ్లూయిడ్ పెట్టడానికి ప్రయత్నం చేసింది. ఆడికెళ్ళి హాస్పిటల్కి షిఫ్ట్ చేసింది. ఆయన మొండికేసుకొని కూర్చున్నాడు, నేను తిననే తినను, నన్ను అరెస్ట్ చేస్తే నేను పోలీస్ స్టేషన్లో అయినా నేను నిరాహార దీక్ష చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నారు. మళ్ళీ మీద నేనేమంటున్నానంటే ప్రభుత్వాన్ని భయపట్టియడానికి దోసుకున్న ప్రభుత్వాలనేమో మీరు సైలెంట్గా సాగనంపి, అంటే వాళ్ళు దోసుకుంటే సైలెంట్గా ఉండి, ఇలా ప్రభుత్వము సుధరాయించుకోకముందే, ప్రభుత్వము ఒక గాడిలో పడకముందే, నాకు తెలిసి ఈ దేశంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి అంటే ఈ యొక్క ఎదురు దాడులు కానీ మాటల యుద్ధాలు కానీ ఎందుకు జరుగుతున్నాయంటే గత ప్రభుత్వము పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విచ్చలవిడిగా దోపిడీ చేసారు. కావాల్సినంత డబ్బు వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఎవరినైనా కలగలరు, కనసైగలలో వాళ్ళను నిరాహార దీక్షలు చేపియగలరు, దాడులు చేపియగలరు. లగచర్ల కాడ చేసినట్టు రాళ్లతోని అధికారుల మీద కూడా దాడులు చేపించేటువంటి కెపాసిటీకి వచ్చేసి ఇక్కడ ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వడం పక్కా, కానీ అది మీ ఖాతాలో అంటే ప్రభుత్వం 100% ఇంతకు ముందు 46,000 ఉద్యోగాలు త్వరలో అని ప్రకటించింది. అంటే నేను నిరాహార దీక్ష చేస్తే ప్రభుత్వము ఉద్యోగాలు ప్రకటించిందని చెప్పుకోవడానికి చేస్తున్నారు అశోక్ గారు, లేదంటే విద్యార్థుల మీద ప్రేమతో చేస్తున్నాడా, లేదంటే ఇన్స్టిట్యూట్ రన్ కోసం చేస్తున్నాడా, అంశం ఏదైనా ఉద్యోగాల కోసం చేస్తున్నాడు. కానీ ప్రభుత్వం ఖచ్చితంగా నిక్కచ్చిగా ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది, 2 లక్షలు ఇచ్చి తీరుతుందని అనేక మార్లు ప్రభుత్వం ప్రకటన చేసింది. ఒకవేళ లేట్ అయినా లేటెస్ట్గా ఖచ్చితంగా ఉద్యోగాలతో వస్తుంది. వచ్చిన ఉద్యోగాలు ఇస్తే ఒక మనకు తెలిసి 9 నెలలు 10 నెలల కింద బంద్ చేయండి, నోటిఫికేషన్లు ఒకేసారి వస్తూ ఉన్నాయి, ఇవన్నీ బంద్ చేయండి, వాయిదా వేయండి అన్నటువంటి పెద్ద ఎత్తున ధర్నాలు చేసినటువంటి సందర్భాలు మనం చూసినాం. ఇక్కడ మళ్ళీ అలాంటి సందర్భాలే ఉద్యోగాల యొక్క ప్రకటించడానికి ప్రభుత్వం ఇంకా టైం అయిపోలేదు, లేకుంటే ప్రభుత్వం పిచ్చిది కాదు, విద్యార్థులను నిరుద్యోగులను శత్రువులు చేసుకోవాలని ప్రభుత్వం ఏ కోశాన కూడా అనుకోదు. కాకపోతే కేసుల మూలంగానో ఇంకో మూలంగానో ఇంకో మూలంగానో వీళ్ళు ఏం మాట్లాడుతుంటారంటే, అశోక్ సార్ కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఏం మాట్లాడుతారంటే వీళ్ళు ఉద్యోగాలు వేయలే, కేవలం 5,000 ఉద్యోగాలే ఇచ్చిర్రు అని అంటారు. మిగతా మొత్తం కేసీఆర్ ఇచ్చిపోయిండు అంటారు. మీరు చెప్పండి ఒకటి, అవును కేసీఆర్ ఇచ్చిపోయిండు మీకు గొప్పోడే కదా, రేవంత్ రెడ్డి కూడా 2 లక్షల ఉద్యోగాలు ఎలక్షన్ ముందు ఇచ్చిపోతాడు. మరి అప్పుడు రేవంత్ రెడ్డిని ఓకేనా? రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు కేసీఆర్ నోటిఫికేషన్ వేసిండు, రేవంత్ రెడ్డి ఇచ్చిండు, అంటే నా దృష్టిలో కానీ భూమి మీద ఎవరికైనా తెలుసు, నువ్వు పరీక్షలు పెట్టడం గొప్పతనం కాదు, నోటిఫికేషన్ వేయడం గొప్పతనం కాదు. పెట్టిన పరీక్షలను ఇలా ఉద్యోగులను సెలెక్షన్ చేసి వాళ్ళకు కావలసినటువంటి నియామక పత్రాలు ఇచ్చి ఉద్యోగాలు చేయించి నెల జీతాలు ఇవ్వడం కష్టం. పరీక్షలు పెట్టడం కష్టం కాదు, జీతాలు ఇవ్వడం కష్టం. ఇప్పుడు ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేరు అందరూ? జీతాలు ఇవ్వలేరు కాబట్టి ఇస్తలేరు. కానీ వీళ్ళు ఏం చెప్తారు, ఇలా తెలివితేటలు ఏం చూపిస్తారంటే అసలు 60,000 ఉద్యోగాలు నియామకం వీళ్ళు ఇచ్చినవి కావు, వీళ్ళు సృష్టించినవి కావు, కేసీఆర్ సృష్టించిండు. మరి కేసీఆర్ సృష్టించినట్టు సృష్టించమంటారా రేవంత్ రెడ్డిని? చెప్పండి. కేసీఆర్ ఉద్యోగాలు సృష్టించినట్టు రేవంత్ రెడ్డిని సృష్టించమంటారా? ఎలక్షన్ల ముందు ఏమంటారా? 100% ఖాళీలను భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ అనేక ఇలా అప్పులు కావచ్చు, లేదంటే ఇంకా సమస్యలు కావచ్చు, ధరణి సమస్యలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇంకా జరిగినటువంటి అవకతవకల మీద అన్నిటి మీద సమగ్రంగా పోతుంది, ఒక ఐడియాతో పోతుంది, ప్రజల దగ్గరికి పోతుంది, ప్రజలను మన్ననలు పొందుతుంది, అద్భుతంగా పాలన చేస్తుంది, మీరు ఊహించని పరిపాలన ప్రజలకు అందిస్తుంది రాష్ట్రంలో. మీరు ధర్నాలు చేసి మీరు లొల్లి పెడదామని, మీరు దాడులు చేసి, మీరు మీడియాను పెట్టుకొని బదనాం చేద్దామని మీరు అనుకుంటుండొచ్చు. 100% మీ పప్పులు ఉడకాయని నేను అనుకుంటున్నా. అశోక్ మిత్రునికి నా సజెషన్ ఏంటంటే, నేను ఏమంటున్నా అంటే, నీవు ఆల్రెడీ నువ్వు గుర్తింపు ఉన్న వ్యక్తివే, నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం నీకేం లేదు. నువ్వు చెప్పినావు కదా, ఖచ్చితంగా ప్రభుత్వానికి నీకు చెప్పిన కన్నా ముందే ప్రభుత్వానికి తెలుసు ఉద్యోగాలు ఇవ్వాలని. ఖచ్చితంగా తగు సమయం లోపల ఇలా మసి ఊసి మారడిగాయలు అమ్మేటువంటి ప్రభుత్వం కాదు. అవకాశం చూసి, అదును చూసి, లేదంటే పరిస్థితిని చూసి, గల్లపెట్టెలో ఉన్నటువంటి ఖజానాను చూసి ఉద్యోగాలు ఇవ్వాలి తప్ప, ఒకరు ధర్నాలు చేసినంత మాత్రాన, ఒకరు నిరాహార దీక్షలు చేసినంత మాత్రాన, ఒకరు రాళ్లతో దాడులు చేసినంత మాత్రాన ఇచ్చేటివి కావు. ఇలా తొందరపాటుతో చేయకుండా జాగ్రత్తతో చేస్తారు. 100% నిరుద్యోగులను ఉద్యోగాలన్నీ నింపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇలా మీరు ఇలా ఇదే అశోక్ గారు ఏం చెప్పారు, ఇదే నిరుద్యోగులు ఏం చెప్పారంటే, మొన్న గ్రూప్ 1లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ మొత్తం అమ్ముకున్నాడు రేవంత్ రెడ్డి, 1700 కోట్లకు అమ్ముకున్నా అన్నారు. ఇలా వాళ్ళందరూ గ్రూప్లో ఉద్యోగ జాబులు సాధించిన వాళ్ళు బ్రిలియంట్ స్టూడెంట్స్ బయటకు వచ్చి చెప్పు తీసుకొని మీ పనులు రాలగొట్టినంత పని చేసిరారు. ఇజ్జత్ పోయింది మీది. రియల్ జెన్యున్ టాలెంటెడ్ అని అక్కడ కనబడదు. కానీ అప్పుడు మీరు తోక ముడిచిర్రు. ఇలా 100% ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, కసితో ఉంది, ప్రభుత్వం చేయాలని ఉంది. మీ ఒకవేళ మీ గుర్తింపు కోసం, మీ గొప్పతనం కోసం మీ నిరాహార దీక్ష చేస్తుంటే అది మీ ఇష్టం. నేను నా మిత్రుడిగా, తోటి వ్యక్తిగా నేను నా మిత్రునికి సజెషన్ ఏమి ఇస్తున్నా అశోక్ గారికి అంటే, మీరు 10 నాళ్ల పాటు పిల్లలకు చదువు చెప్పండి.
మీరు నిరాహార దీక్ష ద్వారా మీరు అందరికి తెలిసిపోయారు. ప్రభుత్వం కూడా మిమ్మల్ని గుర్తించింది. మీకు ఏం డౌట్ లేదు. కేసీఆర్ గుర్తించిండు, కేటీఆర్ గుర్తించిండు, జగదీశ్వర్ రెడ్డిని రాయబారిగా పంపిర్రు. మీకు గుర్తింపు రావాల్సింది వచ్చింది. మీకు ఇంకా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకుండా మీరు విరమించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బాధ్యత ఉద్యోగాలు ఇవ్వడం. రెస్పాన్సిబుల్ లేట్ అయినా లేటెస్ట్గా వస్తుంది. మీరు పరిశాన్ కావద్దు. ఇలా ఈ రాష్ట్రంలో ఏం చేసినా ప్రజల కోసమే, ఏ పోరాటం చేసినా ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటున్న సంగతి మీరు గుర్తెరగాలి. ఇక జగదీశ్వర్ రెడ్డి గారు పరామర్శిస్తున్నారు ఒకసారి చూడండి. మీ అందరు నిలబడి బాధను, విచారాన్ని,
నిరుద్యోగి అంటే ఇంటి దగ్గర ఎక్కడ పోయినా మనం అర్థం చేసుకోవాలి.
వాళ్ళ బాధ జగదీశ్వర్ రెడ్డి వీళ్ళంతా బాగా పోతుర్రులే. నేను ఏమంటున్నా అంటే మంచి పుష్కలంగా ఉన్నారు, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, పుష్కలంగా ఉన్నారు. ఎన్నైనా ఖర్చు పెడతారు. నిరుద్యోగులు కూడా వాడుకుంటే నేనేమన్నా ఉత్తగా ఎందుకు వాడుకోరు వాళ్ళను? వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి కేటీఆర్ తన, హరీష్ రావు తన లారీలు నింపేంత డబ్బు ఉంది, జగదీశ్వర్ రెడ్డి తన ఉంది, కేసీఆర్ తన ఉంది, మిగతా డబ్బులు ఉన్నాయి. 10 ఏళ్ళుగా వాళ్ళు చేసినటువంటి దోపిడీలో ఉన్నాయి. ఇలా దోపిడైన రాష్ట్రం, అప్పుల పాలున్న రాష్ట్రం. రేవంత్ రెడ్డి కష్టపడి పని చేస్తున్నాడు. మీరు పిలిచినప్పుడు పలకనంత మాత్రాన, మీరు ఒరే తొరే అని మీరు అడ్డగోలి కూతలు కూసినంత మాత్రాన, పలకనంత మాత్రాన ఈ రాష్ట్ర ప్రజలకు ఈ ప్రభుత్వం వ్యతిరేకమైనది కాదన్న సంగతి మీరు గుర్తించాలి. ఎవరు ఏమైనా ఎవరు కాదన్నా అశోక్ గారు తెలంగాణ వ్యక్తే, తెలంగాణ పౌరుడే. ఆయనను దక్కించుకోవాల్సిన, కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రజలకు ఉంది, మనకుంది. అశోక్ గారిని నేను విరమించమంటున్నా. నేను పోలీస్ స్టేషన్లో ఉన్న నిరాహార దీక్ష చేస్తా, నేను దవాఖానలో ఉన్న నిరాహార దీక్ష చేస్తా, నేను ప్రాణాలైనా విడుస్తా, నేను ఏమైనా చేస్తా అంటే అది నువ్వు చెప్తే వినప్పుడు మనం ఏం చేస్తాం? అందరు కూడా సజెషన్ చేసిర్రు, అందరు కూడా నీ ఆరోగ్యాన్ని కాపాడుకోమన్నారు. ఖచ్చితంగా నువ్వు నిరాహార దీక్ష చేస్తేనో లేకుంటేనో కాదు, 100% ప్రజలకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. సమయం చూసి 46,000 ఉద్యోగాలు త్వరలో, త్వరలో అంటే ఇంతకు ముందే ప్రకటన ఇచ్చారు, ఇప్పుడు త్వరలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తే మీరు ఏం పరిశాన్ కావాల్సిన అవసరం లేదు. మీరు రావాల్సిన గుర్తింపు వచ్చింది కాబట్టి ఇంకా దాన్ని ఓవర్ అనుకొని మీరు పరిశాన్ కావద్దు. డాక్టర్లు చెప్పినటువంటి సజెషన్ విని, డాక్టర్ల సూచన మేరకు మీరు విరమించి ఇంకా చాలా పనులు చేయాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఈ రాష్ట్రంలో మంచి క్లాసులు చెప్పాలి, విద్యార్థులను విద్యావంతులను చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నా. దీని తర్వాత వచ్చే ప్రభుత్వం లోపల ఈ నిరాహార దీక్ష చేసి పార్టీ కోసం, బీఆర్ఎస్ కోసం పనిచేస్తున్నాడు అశోక్ గారికి మంచి ఎమ్మెల్సీయో లేదంటే ఎమ్మెల్యేనో లేదంటే ఎంపీఓ టికెట్ ఇచ్చి టీఆర్ఎస్ గౌరవించాలని కూడా నేను కోరుకుంటున్నా. అది ఆయన చేస్తున్నటువంటి త్యాగానికి, మీ పార్టీకి వస్తున్నటువంటి మైలేజ్కి అది కూడా. కొంతమంది నిరుద్యోగులు కూడా ఉన్నారు, ఒక ఐదారు మంది, వాళ్ళ పేరు చెప్తా, వాళ్ళని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత బీఆర్ఎస్ పైన ఉంది. వాళ్ళు ఖచ్చితంగా మంచి, అంటే విద్యార్థుల అంటే అబద్ధాలు మాట్లాడి మాట్లాడి మొన్న నిరుద్యోగుని ఎవరైతే ఉద్యోగాలు కొట్టారో వాళ్ళు ఎంత బ్రిలియంట్ రబ్బా, ఎంత చక్కగా కష్టపడ్డారు. వాళ్ళ మాటలు విన్న తర్వాత వీళ్ళు పొయ్యిలో పడ్డారు వీళ్ళు పోయి. ఇక ఇద్దరు ముగ్గురు చిల్లరగాళ్ళు మాట్లాడరులే, అది వేరు. నేను మాట్లాడితే మళ్ళీ వాళ్ళు ఏమంటారో తెలియదు. ఏదేమైనా అశోక్ గారు తన పంతాన్ని వదిలి ఆరోగ్యంగా ఇంటికి పోవాలని, 10 నాళ్ల పాటు తెలంగాణలో ఆనందంగా ఉండాలి. ఖచ్చితంగా నిరుద్యోగుల పాలిట, ఈ రాష్ట్ర ప్రజల పేదల పాలిట అన్ని రకాలుగా ఒక పెద్దన్నగా లేకుంటే ఒక తండ్రిలాగా, ఒక అన్నదమ్ముల్లాగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి కాపాడుతుంది. మీరు ఎక్కడ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని నా విజ్ఞప్తి. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.